ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా! గాడు ఎల్లిగాడు
మాణిక్యాల మర్రి కాడ
ఓయ్ మాణిక్యాల మర్రి కాడ మల్లిగాడు ఎల్లిగాడు.
మల్లిగాడు ఎల్లిగాడు.
కన్నులెర్ర చేసిండ్రో, పోరు బాట పట్టిండ్రో.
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 జోహార్ కామ్రేడ్ బుగ్గన్నకు! జోహార్ కామ్రేడ్ బుగ్గన్నకు! సాధిస్తాం బుగ్గన్న గారి ఆశయాలను!
లే- లేవంట తెలియదు.
అందుకోండి పేదల్లా దండాలు మానీయుల్లారా.
అందుకోండి పేదొల్లా దండాలు మహనీయులారా.
ఉద్యమాలకు బాటలేసి పోరు బాటకు రాగమయ్యి.
పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై.
ఉద్యమాలకు బాటలేసి పోరు బాటకు రాగమయ్యి.
పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై.
ఆ గుండెలల్లో, ఆ గుండెలల్లో, ఆ గుండెలల్లో నిలిసిపోయారా మానీయుల్లారా.
దండము మాదిన బంధులకు మహనీయులారా.
అందుకోండి పేదల్లా దండాలు మానీయుల్లారా.
అందుకోండి పేదొల్లా దండాలు మహనీయులారా.
తెలంగాణ పొరులోన పల్లె పల్లె తిరిగినొల్లు.
పల్లె పల్లె తిరిగినోళ్ళు, పల్లె పల్లె తిరిగినోళ్ళు.
ప్రజ పోరుకు ఏకం చేసి రాష్ట్రాన్ని సాధించి.
రాష్ట్రాన్ని సాధించి, రాష్ట్రాన్ని సాధించి.
ఈ పోరు, ఈ పోరు, ఆ ఈ పోరుకు రాగం మీరై తిరి మానీయుల్లారా.
దండము మాదిన బంధులకు మహనీయులారా.
జోహార్ కామ్రేడ్ బుగ్గన్న! సాధిస్తాం బుగ్గన్న గారి ఆశయాలను!
సాధిస్తాం, సాధిస్తాం.
జై తెలంగాణ!
జై తెలంగాణ.
ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా!
ఖబర్దార్, ఖబర్దార్.
బుగ్గన్నకు మోసం చేసిన తెలంగాణ ద్రోహులారా!
ఖబర్దార్, ఖబర్దార్.
జై తెలంగాణ!
జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుడు బుగ్గన్న యాదవ్ గారు చనిపోయి అమరుడైన ఈ రోజుకు పదహారు సంవత్సరాలు గడిచిన పరిగి ప్రజలు ఈరోజు బుగ్గన్న గారిని ఇంకా అయ్యో మొన్ననే చనిపోయిండు కదా అనే విషయంలో మతి పెట్టుకున్నారు. కాబట్టి ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అందరినీ కలుపుకొని ఆ రోజు ముందుకు నడిచినటువంటి వ్యక్తి, కులాలు మతాలకు అతీతంగా రాష్ట్రమే ధ్యేయంగా పనిచేసినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు బుగ్గన్నకు ఘనంగా నివాళులర్పించిన సమాజానికి, అర్పించిన ప్రతి ఒక్కరికి తెలంగాణ ఉద్యమకారులకు జై తెలంగాణ. మేము ఈరోజు మరి అదేవిధంగా గోవిందారెడ్డి తెలంగాణ మొట్టమొదటి టిఆర్ఎస్ పార్టీలో జెండా పట్టిన నాయకులు, అట్లనే ఈ విజయ్ కుమార్ గారు, మరి జెండా సాగర్ సాగర్ గారు తెలంగాణ జెండా ఈ పరిగి ప్రాంతంలో తాను తెలంగాణ జెండాను బుగ్గన్నతో పాటు అందరం కూడా ముందుకు నడిచినాం. విజయ్ కుమార్ రెడ్డి తెలంగాణ ఉద్యమాన్ని యూనివర్సిటీ నుండి అన్నకు అనుసంధానంగా ఉంటూ ముందుకు నడిపిండు. అదేవిధంగా ఈరోజు బీజేపీ పార్టీ అన్నా బీజేపీ పార్టీ పెంటయ్య గారు, సిపిఐ పార్టీ నుంచి మహమూద్ గారు, మరి మరి ప్రజా సంఘాల నుంచి రాములు గారు, మరి అందరూ కూడా ఈరోజు బుగ్గన్నకు నివాళులు అర్పిస్తున్నాం. మేము ఒక విషయాన్ని ఈ నేటి ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం. మీరు ఒకసారి గమనించండి, తెలంగాణ రాష్ట్రమే ధ్యేయంగా వీరి యొక్క జీవితాలు త్యాగం చేసి కొట్లాడినటువంటి మహనీయులకు మనం వాళ్ళను స్మరించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. కాబట్టి ఈరోజు వ్యవస్థ ఎట్లయిందంటే ముందొచ్చిన చెవులు గొప్పయా, వెనుకొచ్చిన కొమ్ములు గొప్పయా అంటే పొడుస్తాయి కాబట్టి కొమ్ములే గొప్పయ అన్న స్థితిలో వ్యవస్థ నడుస్తూ ఉన్నది. కానీ టీఆర్ఎస్ పార్టీని ఈడ జెండా వాతిన మొట్టమొదటి మునగాడిగో ఈడ కనిపిస్తున్నటువంటి ఈ ఐదు పది మంది ఆ రోజు జెండా పట్టిన నాయకులు. కానీ అందరికీ ఈరోజు అన్యాయం జరిగింది. అయినా మనం అందరం కూడా కలిసికట్టుగా రాష్ట్రం సాధించుకున్నాం కాబట్టి ఈ రోజు కాకుండా రేపైనా మనకు భవిష్యత్తు ఉన్నది. అందరం ఆ విధంగా ముందుకు పోవాలి. పార్టీలకు అతీతంగా రాష్ట్రాన్ని సాధించుకున్నాం కాబట్టి ప్రజల వైపులో నిలబడి కొట్లాడాల్సిన అవసరం ఉండదు. బుగ్గనకు ఒక ఆకాంక్ష ఉండే, ఓటును చైతన్యం చేసి నాకు అధికారం, మెజార్టీ ప్రజల అధికారం తీసుకురావాలని మన అన్ని వర్గాలను కూడా ఆ రోజు ఎక్కువ రెడ్లను కూడా ప్రేమించి పేదలు అన్ని కులాల్లో ఉన్నారు, మోసం చేసే వాళ్ళు అన్ని కులాల్లో ఉన్నారు కాబట్టి నా నినాదం ఇదే అని చెప్పి ఆయన ముందుకు వేయండు. మేమందరం కూడా తన వెంబడి పనిచేసినాం కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మేము ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. అయ్యా, మీరు ఏ ఏ జీవితంలో ఏ జీవిలో ఉన్నారో కాబట్టి ఎక్కడున్నా సరే కానీ పరిగిలో జరుగుతున్న ఒక వ్యవస్థ మీద మీ దృష్టి ఉండాలని చెప్పి బుగ్గనను నేను ఆయన ఆత్మకు శాంతి కూర్చాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి విజయ్ కుమార్ రెడ్డి గారు ఈ విషయాన్ని తన తెలంగాణ ఉద్యమం ఎట్లా నడిచిందో
మేము కలిసి పనిచేసి పరిగి తాలూకాలో తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన నాయకులు కలిసికట్టుగా సాధించుకున్నాము.
వెంటనే ఇతరులు.
ఒక రకంగా గురువు కామ్రేడ్ బుగ్గన్న గారు ఈ పరిగి ప్రాంతంలో, వికారాబాద్ జిల్లా ప్రాంతంలో విప్లవోద్యమానికి, వామపక్ష భావజాలానికి, మలితరం తెలంగాణ ఉద్యమానికి బీజం వేసి ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలిచిన బుగ్గన్న గారితో కొంతకాలం పనిచేసే అదృష్టం, అవకాశం నాకు కూడా దక్కింది. అయితే పేదల పక్షపాతి, అదేవిధంగా ప్రశ్నించే తత్వాన్ని, అరాచకాలను ఎలా ధిక్కరించాలి అనే తత్వాన్ని ఈ ప్రాంతానికి పరిచయం చేసిన, ఆ భావజాలానికి చిరునామాగా, నిర్వచనంగా నిలిచిన బుగ్గన్న గారు ఈరోజు మనకు మధ్యలో భౌతికంగా లేకపోవచ్చు, కానీ ఆయన స్ఫూర్తి, ఆయన వ్యక్తపరిచిన భావజాలం ఈ రోజుకి కూడా సజీవంగానే ఉంది. ఆ భావజాలంలో ప్రతిరోజు ప్రతినిత్యం ఆయన మాకు కనపడుతూనే ఉన్నాడు. కాబట్టి ఆయన ఆచార, ఆయన యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా మేము కూడా ఆయనతో పనిచేసిన ఒక సాదరభావంతో ఖచ్చితంగా ఆయన ఆశయాలను కొనసాగించడానికి కంకణబద్దులుగా పనిచేస్తామని ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఈ చిన్న వేదిక ద్వారా నేను వ్యక్తపరచదలుచుకుంటున్నాను.